అనసూయను చూసేందుకు రాజాం వాసులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. రాజాం రావడం తనకెంతో ఆనందం కలిగిందని అనసూయ అన్నారు. తాను తీసిన సినిమాలు చూసి రాజాం ప్రజలు మరింత ఉత్సాహాన్ని కలిగించాలని కోరారు. లక్కీ బట్టల షాప్ యాజమానులు తక్కువ ధరలకు బట్టల అమ్మకాలు చేయడం గొప్ప విషయమన్నారు. రాష్ట్రంలో విజయనగరం, తిరుపతి, విజయవాడ తదితర ముఖ్య కేంద్రాల్లో షాపులు ఏర్పాటు చేస్తామని యాజమాని స్వామి తెలిపారు.
ఆ, ఆ, మీరు రెడీ అయితే చెప్పండి.
చెప్పండి మేడం. Ready ready.
అందరికీ నమస్కారం. రాజాంకి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. అది కూడా మన లక్కీ షాపింగ్ మాల్ పన్నెండవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి. ఆ, ఆ, నే- చెప్పుకుంటే నాకు దిష్టి తగులుతుంది, మాకు దిష్టి తగులుతుంది అని నాకు సెంటిమెంట్ కాబట్టి ఆ, ఒక మాట చెప్పగలుగుతాను దట్ నాకు చాలా ఇష్టమైన బ్రాండ్, నాకు చాలా ఇష్టమైన మేనేజ్మెంట్, నేను నమ్మే క్వాలిటీ ఉన్న శారీస్ కానివ్వండి, so I trust them. So my association is legit అనమాట విత్ లక్కీ షాపింగ్ మాల్. చాలా చాలా హ్యాపీగా ఉంది. రాజాంకి ఆ, మంచి ఫ్యాషన్ని అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది through Lucky Shopping Mall. I'm very excited to see ఎలాంటి ఈసారి ఆ, ఈ షోరూమ్ స్పెషాలిటీగా ఎలాంటి ఆఫర్స్తో వచ్చారు, ఎలాంటి కలర్ కాంబినేషన్, ఎలాంటి నీడ్స్ అండ్ ఎలాంటి ప్రైజెస్తో వచ్చారు. డెఫినెట్గా అందరూ ఆ, అందరికీ రీచబుల్గా ఉండి రీజనబుల్గా ఉండేలాగే ఉంటాయి. So I'm very excited, I'm very happy for Rajam. My hearty congratulations to Lucky Shopping Mall entire team, Swami garu, Rajesh garu, Srinivas garu and entire management. Thank you for having me a part of your family. Thank you. I'm always very very proud of you. చాలా ఎంత ఇష్టపడితే ఆల్మోస్ట్ లెక్క పెట్టొద్దు మనం, సంవత్సరానికి కనీసం ఐదారు స్టోర్స్ లాంచ్ అవుతున్నాయి. ఖర్చు ఇలాగే దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడు స్వామి గారు మాట్లాడతారు.
కరెక్ట్గా చెప్పారన్నమాట.
మాకు ఈ ఉత్తరాంధ్రతో గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. మేము పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో లక్కీ జీన్స్ కలర్ పేరుతో స్టార్ట్ చేశాము విశాఖపట్నం గాజువాకలో. రెండు వేల పన్నెండులో లక్కీ షాపింగ్ మాల్ అని బిగ్ స్టోర్తో లాంచ్ చేశాం టూ థౌజండ్ ట్వెల్వ్. రేపు ఏప్రిల్ ఆరో తారీఖు పుష్కర వార్షికోత్సవం చేసుకోబోతుంది మన లక్కీ షాపింగ్ మాల్. పుష్కర వార్షికోత్సవం సందర్భంగా పన్నెండో షోరూమ్ని మన రాజాలో ప్రారంభించడం జరిగింది. సో అలాగే మన లక్కీ షోరూమ్లకి ముఖ్యంగా మన అనసూయ గారు ఐదో స్టోర్ ప్రారంభోత్సవానికి ఇచ్చేశారు. అలాగే మేడం గారి చేతుల మీదుగా సంవత్సరానికి ఒక ఐదారు షోరూమ్లు ప్రారంభించారు. మేడం ఇప్పుడే చెప్పారు, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్కీ సంస్థలో నేను ఐదారు స్టోర్లు ఓపెనింగ్కి వెళ్ళాలి ప్రతి సంవత్సరం. ఏ ఈవెంట్ ఉన్నా కూడా, ఏ ప్రోగ్రామ్ ఉన్నా కూడా క్యాన్సిల్ చేసుకొని మేడం మన ఈవెంట్కి వచ్చారు. యాక్చువల్గా మేడం గారికి ఖాళీ లేదు, డేట్ ఖాళీ లేకపోయినా సరే నేను లక్కీ అంటే ముందు వెళ్ళాలి, తర్వాత పక్కన పెడతారు ఈవెంట్, దీనికైనా వచ్చారు.
ఇది నిజం.
హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనమాట. సో అలాగే మేడం గారి చేతుల మీదుగా ఐదు షోరూమ్ ఓపెన్ చేయించుకుని మన రాజా ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఒక పావు గంట లేట్ అయ్యారు మేడం గారు, రాగానే సారీ చెప్పారు అందరికీ కూడా.
టర్నోవర్ ఎంతమందికి ఉపాధి కలుగుతుంది?
సో మన లక్కీ బ్రాంచ్లోకి వచ్చేసరికి, మన సంస్థలోకి వచ్చేసరికి ఇప్పుడు పన్నెండో స్టోర్తో కలిపితే మనకి ఐదు వేల ఆరు వందల మంది ఉన్నారు సార్. ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల మంది ఉంటారు. ఒక్కొక్క బ్రాంచ్లో ఏ బ్రాంచ్లో చూసినా సరే రెండు వందల యాభై మంది పై మాటే ఉంటారు, కానీ రెండు వందల లోపు అనేది ఎక్కడ ఉండదు. అలాగే మనము ముఖ్యంగా సంస్థలు స్థాపించడానికి కారణం కూడా ఏమిటంటే మనతో పాటు పది మంది ముందుకు రావాలా, ఉపాధి కల్పించాలా, మనం ఒక బ్రాండ్గా వెళ్ళాలా అన్న దీంతో మనము షోరూములకి పరిగెత్తడం జరుగుతుంది. సో అలాగే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా కస్టమర్ దేవుళ్ళు అందరూ కూడా మనకి స్వాగతిస్తున్నారు. ఏ ఊర్లో పెట్టినా కూడా లక్కీని మన లేడీస్ అందరూ కూడా మంచి అనుభూతితో లక్కీ షాపింగ్ మాల్కి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. కాబట్టి మనం అనేది ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ఫుల్గా వెళ్తుంది మన ప్రయాణము. అలాగే మన రాజాంలో కూడా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
టర్నోవర్ ఎంత అండి?
టర్నోవర్ అనేది ఏంటంటే ఒక్కొక్క స్టోర్ ఒక్కొక్కలాగా ఉంటుంది, దాన్ని అనౌన్స్ చేయడం అనేది లేదు. ప్రతి సిటీలు కూడా డెవలప్మెంట్ అవుతున్నాయి. మనము ఒక కార్పొరేట్ స్టోర్ని మనం ఇంట్రడ్యూషన్ చేసామనంటే మన వెనకాల నలుగురు వస్తారు, మనకి ఉపాధి ప్రముఖులు. ఇది రాజామా విజయ.